అండి, welcome back to my channel. ఈరోజు రాగి సంకటి రెసిపీ అనమాట. నిన్నటి వీడియోలో చికెన్ కర్రీ చూపించాను కదా, ఈరోజు అయితే రాగి సంకటి వేడి వేడి అన్నంలో చికెన్ నెయ్యి వేసుకొని రాగి సంకటిలో తింటే సూపర్ ఉంటుంది అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని పప్పు కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. మీరు నార్మల్గా గిన్నెలో చేసుకోవాలన్నా కానీ స్టవ్ మీద పెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. కానీ పప్పు కుక్కర్లో పెట్టేస్తే రైస్ అవన్నీ తొందరగా ఉడికితే అంతే మెత్తగా కూడా ఉడుకుతుంది అనమాట. ఒక చుక్క నీళ్ళు ఎక్కువ వేసుకొని నార్మల్ రైస్కి వేసే క్వాంటిటీ కన్నా ఇంకొక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని కనుక సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని 4 విజిల్స్ అయితే రానివ్వాలి. అప్పుడు రైస్ మెత్తగా బాగా ఉడుకుతుంది అనమాట. ఏం లేదు, సేమ్ ఇదే ప్రాసెస్ మనం నార్మల్ అన్నం వండుకునే గిన్నెలో అయినా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ప్రెజర్ అంతా పోయాక తీస్తే నాకు సాఫ్ట్గా అయితే అయింది. కాకపోతే వాటర్ అనేది అసలు మిగలలేదనమాట. అందుకని నేను మళ్ళీ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రాగి ముద్ద అనేది ఉడకాలి కదా, అందుకని ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. మీకు మిగిలితే పర్లేదు, అంతే ఉంచేసుకొని దాని మీద వేసేసుకోవచ్చు.
నాకబ్బాయి.
కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని మీరు కూడా ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేయండి. ఇలా వేసి అన్నం అదంతా మంచిగా కలిసాక మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఇలా రాగి పిండి మొత్తం ఒక కప్ వేసేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి ఒక కప్ అయితే సరిపోతుంది. లేదా ఏ గ్లాస్తో తీసుకున్నారు హాఫ్ కప్ అయితే రాగి పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే చూసారు కదా, ఆవిరి ఇట్లా పైకి వస్తుందన్నమాట. రాగి పిండిలోకి కొంచెం వాటర్ ఇంకా అట్లా వచ్చేసి పైకి అయితే వస్తుంది. అప్పుడు మనం తెడ్డు ఉంటే తెడ్డు కానీ లేకపోతే ఎట్లన్నా పెట్టుకొని తిప్పుకోవచ్చు అనమాట. నేనైతే తెడ్డు అలాంటివి ఏం లేవు కాబట్టి చక్క దాంతో పెట్టి తిప్పేస్తున్నాను. మంచిగా అడుగు నుంచి పైకి తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మిక్స్ అవ్వాలన్నమాట. అడుగు పట్టకూడదు, మళ్ళీ మంచిగా మిక్స్ అవ్వాలి అంటే అడుగు నుంచి ఆగకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట. గట్టిగా ఉంటుంది కొంచెం. మీకు ఈ స్టేజ్లో నెయ్యి వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే నెయ్యి వేసుకొని మంచిగా తిప్పేసుకోండి. ఇట్లా మంచిగా అడుగు నుంచి పైదాకా తిప్పేసుకోవాలన్నమాట.
తిప్పు.
నేను ఇక్కడ మొత్తం తిప్పుతున్నాను కదా, అసలు చెయ్యి అయితే భలే నొప్పి వచ్చేస్తుంది. అందుకని చూసుకొని కొంచెం ఫ్రీగా ఉన్న దాంట్లో పెట్టుకోండి. నేను సరిపోద్దేమో అనుకొని ఇట్లా పెట్టాను, కానీ నాకు కొంచెం ఇది సరిపోలేదన్నమాట. ఇంకొంచెం పెద్దదేమన్నా గిన్నె పెట్టుకుంటే బాగుండేమో అనిపించింది నాకు. మీరైతే కొంచెం ఫ్రీగా ఉండే దాంట్లో పెట్టుకొని తిప్పితే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు కట్టేస్తాము అనంగా 2 మినిట్స్ ముందు నెయ్యి వేసుకొని మంచిగా పట్టించేసేయాలన్నమాట రాగి ముద్దకి. ఇంతేనండి, సింపుల్, అసలు ఏమి పని ఉండదు అనమాట. రైస్ వండుకొని మనం కొంచెం ఫ్రీజ్ పెట్టేసుకుంటే ఈజీగా తిప్పుకోగలుగుతాము. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేసేసేయండి. ఒక గిన్నెకి నెయ్యి వేసుకొని నెయ్యి రాసుకున్న దాంట్లో ఈ ముద్ద పెట్టేసుకొని సెట్ చేసేసుకొని బౌల్లో కానీ లేదంటే మనం ప్లేట్లో పెట్టుకోవాలంటే ప్లేట్లో కానీ ఇట్లా డిమోల్డ్ చేసేసుకోవడమే. మనం చికెన్ కానీ చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది అనమాట. పచ్చి పులుసు అలా చాలా రకాలుగా అయితే తింటారు రాగి ముద్దతో. మీకు ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కంపల్సరీ కామెంట్ పెట్టేసేయండి. చికెన్ కర్రీ ఆల్రెడీ నిన్నటి వీడియోలో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. రాగి ముద్ద మీకు నచ్చిందా లేదా, ఈజీ ప్రాసెస్ అనమాట. ఒకసారి చూసేసేయండి, అంతే చేసుకోండి. నచ్చితే మాత్రం కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, అసలు మిస్ అవ్వద్దు. చేసుకొని అయితే తినండి, చాలా బాగుంటుంది. మరి వెళ్ళొస్తాను, బాయ్. మీరే లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి.